pindi girni మిత్రులందరికీ నమస్కారము. మనము ఈ వీడియోలో తడి బియ్యం పట్టే విధానం గురించి పూర్తిగా తెలుసుకుందాము. ఈ తడి బియ్యము మనము సకినప్పాలు అంటాము మరియు మరొకటి అరిసప్పాలని అంటాము. ఈ రెండు రకాలకు సంబంధించిన ఈ యొక్క తడి బియ్యం పట్టడానికి మనము ఈ యొక్క మిర్చి మిషన్ అనేది యూజ్ చేస్తాము. మిర్చి మిషన్ అనేది నా దగ్గర ఐదు ఇంచుల హెచ్ఎం బీడ్ సంబంధించిన పాత మోడల్కు సంబంధించిన మిషన్ అనేది ఒకటి ఉన్నది. ఇది నేను ఓన్లీ తడి బియ్యం పట్టడానికి మాత్రమే ఉపయోగిస్తాను, యూజ్ చేస్తాను. మనం ఈ తడి బియ్యము ఒక రెండు గంటలు ఖచ్చితంగా మంచిగా నీట్గా కడుక్కొని క్లీన్గా నానబెట్టుకొని మనము ఒక అంచులో కానీ లుంగి పంచెలో కానీ క్లాత్ బట్టలో కానీ మనము నీళ్ళు అనేది వాటర్ అని మొత్తం బొట్టు బొట్టుకు లేకుండా తీసుకొని వచ్చి ఈ యొక్క మిర్చి మిషన్లో పోసినట్టయితే మనకు పిండి రూపకంలో బయటకు రావడం అనేది జరుగుతుంది. ఇంక పిండి గ్రైండింగ్ అయ్యే మనకు నాలుగున్నర లేదా నాలుగు నెంబర్ జాలి వేసినట్టయితే మనకు మంచిగా ఉంటుంది. ముఖ్యంగా నేనైతే నాలుగు నెంబర్ జాలి మాత్రమే వేస్తాను. కంపెనీ జాలిది ఇందులో రెండు జాలీలు అనేటివి మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఒకటి రెడీమేడ్గా దొరికే ఓ రెడీమేడ్గా దొరికి మనకు జాలీలు అనేది వాళ్ళు కటింగ్ చేసి flour mill దుకాణపులు షాపులు మనం కటింగ్ చేసి వాళ్ళు మనకి ఇచ్చే అటువంటి రకం ఒకటి నాలుగున్నర జాలి నెంబర్ అది. అట్లా లేని ఎడల కంపెనీ అయితే నాలుగు నెంబర్ వేసినట్టయితే మనకు చిక్కగా దానికి రంధ్రాలు హోల్స్ అనేటివి ఉంటాయి జల్లెడకు ఆ యొక్క జాలికి. ఖచ్చితంగా మనం కంపెనీ జాలికి ఎక్కువ ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి. కంపెనీ జాలి చాలా బాగుంటుంది. చూడండి ఆ యొక్క తడి బియ్యం అనేది ఏ విధంగా పడుతుందో. నేనైతే కంపెనీ జాలీలు అనేది వాడతాను. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఖచ్చితంగా కంపెనీ జాలీలు అనేది వాడండి, మీకు కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇది ఐదు ఇంచుల మిర్చి మిషన్ దీన్ని ఓన్లీ తడి బియ్యానికి మాత్రమే వాడతాను. ఏ సీజన్ అయినా కానీ నేను తడి బియ్యం అనేది పట్టడం జరుగుతుంది. ఈ యొక్క తడి బియ్యం నేను సంక్రాంతికి కానీ ఆకాశకి కానీ దసరాకి కానీ ఎక్కువైతే ఈ సంక్రాంతికి ఎక్కువ పట్టించుకుంటారు. ఆ తర్వాత ఆకాశకి దసరాకి కొంచెం తక్కువగా. ఎవరైతే ముసలి వారు ఉన్నారో పాపం వాళ్ళకి అరిసప్పాలు చేయడము, బెల్లం వేసి కానీ స్వీట్ చక్కెర వేసి కానీ అరిసప్పాలు మనం ఒక సకినాలు గారప్పాలు కారపూస మనం తింటే ముసలి వారు చూ చూస్తారు కాబట్టి వారికి కూడా మనము అరిసప్పాలు అనేది చేసిస్తే కొంచెం సంతోషం చాలా బాగుంటుంది. కాబట్టి కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఈ యొక్క మిర్చి మిషన్ లోపల కాకుండా ఈ హెచ్ఎం కంపెనీ కాకుండా ఈ యొక్క బీడి మిషన్ కాకుండా పల్వరైజర్లో కూడా పట్టచ్చు. నేను అది ముంగట ఇక ముందు కూడా వీడియో ఒకటి చేస్తాను పల్వరైజర్లో పట్టే విధానము. అది నెక్స్ట్ వచ్చే వీడియోలో అది చేస్తాను. పల్వరైజర్ లోపల ఈ యొక్క తడి బియ్యం పట్టే విధానం గురించి నేను ప్రస్తుతానికి ఇప్పుడైతే ప్రజెంట్ ఈ యొక్క హెచ్ఎం బీడి మిషన్ లోపల నేను పట్టడం జరుగుతుంది. నాకు వేరు వేరు మిషన్లు ఉన్నాయి. అది పద్నాలుగు ఇంచుల చెక్కీలు ఒకటి బియ్యం పిండి గ్యారప్పలకు వాడతాను, అట్లాగే మరో చెక్కి లోపల కారపూసకు వాడతాను. కాబట్టి నాకు లైన్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ రెండు యూజ్ చేస్తాను. ఆ తర్వాత నేను బెల్ట్ తీయడము వేయడము తీయడం వేయడం ఎందుకని చెప్పేసి నేను ఆయిల్ ఇంజన్కే ఇంజన్కే ఈ యొక్క పుల్లి అనేది చూడండి తిరుగుతుంది. నేను దీన్ని మిషన్ని సెట్ చేయడం జరిగింది. నేను ఒక ముగ్గురు నలుగురు జమ అయిన తర్వాత ఈ ఆయిల్ ఇంజన్ డీజిల్ ఇంజన్ తింపడం జరుగుతుంది. స్టార్ట్ చేసి ఆల్రెడీ దానికే బెల్ట్ అనేది ఆ యొక్క రెండు పుల్లీలకు బెల్ట్ అనేది కంటిన్యూ ఉండడం వల్ల నేను ఒక ముగ్గురు నలుగురు కస్టమర్లను జమ చేసి పట్టడం అనేది జరుగుతుంది. నేను పట్టి చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఒక తట్ట మనం వారి తట్ట తీసుకొని మన తట్టలో బియ్యం పోసుకొని వారి తట్టల్లో మనం పిండి పట్టినట్టయితే మనకు చాలా బాగుంటుంది. పిండి బియ్యం ఇటు అటు పోయడం అనేది మనకు రిస్క్తో కూడుకున్న పని కాబట్టి వారు తీసుకొచ్చిన తట్ట లోపల మనం మన తట్ట లోపల బియ్యం పోసుకొని ఒక చిన్న గిన్నె లాంటిది తీసుకొని మనం వన్ బై వన్ పోసినట్టయితే మనకు ఆ యొక్క పిండి అనేది గ్రైండ్ అయ్యి ఆ యొక్క మిషన్ లోపల మనకు బయటకు రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించగలరు, ఊకే బెల్ట్ వేయడం తీయడము చాలా జాగ్రత్తగా కొద్దీ చేసుకోవాల్సి ఉంటుంది. రిస్క్తో కూడుకున్న పని కాబట్టి నేను అట్లా బెల్టులు డ్యామేజ్ అయితే ప్లస్ మనకు కూడా రిస్క్ అని చెప్పేసి నేను ఓన్లీ ఈ డీజిల్ ఇంజన్కు పట్టడమే అనేది ఈ యొక్క ఐదు ఇంచుల మిర్చి మిషన్ జరుగుతుంది. ఇంజన్ పెద్దది కాబట్టి హెచ్పీలు కొంచెం షేక్ అవ్వడము, దీనికి ఫౌండేషన్ లేదు కాబట్టి ఆదలడంతో షేక్ అవ్వడంతో వైబ్రేట్ వైబ్రేట్ వస్తుందని చెప్పేసి నేను దాని మీద మన ఎక్స్ట్రా ఏవైతే తీసినటువంటి రాళ్ళు ఉంటాయో మన రాళ్ళు పిండి గిర్ని వెయిట్ చేయడం వీటి మీద నేను స్టాండ్ పైన పెట్టడం జరుగుతుంది చూడండి. అవి పెట్టాను. అట్లాగే పుల్లీలు కూడా పెట్టాను, షేక్ వైబ్రేట్ అవుతుందని చెప్పేసి చూడండి. నేను మొత్తం పట్టి చూపించాను. ఈ విధంగా మీరు కూడా పట్టుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరియు నా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మన తోటి పిండి గిర్ని మిత్రులకు మీరు ఖచ్చితంగా ఈ వీడియోలు అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా వచ్చిందో పిండి. ఈ సకినప్పల పిండి అంటాము దీన్ని, తడి బియ్యంతో వచ్చే పిండి ఇది. మనం ఇలా పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో చూసినందుకు ధన్యవాదాలండి.